హైదరాబాద్లో ఎక్కడ చూసినా కూడా కోలాటాలు, కేరింతలతో అంతా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నిమజ్జన క్రతువు కోసం అంతా హుస్సేన్ సాగర్ తీరం వైపు వచ్చారు. జనసంద్రమైంది. ప్రస్తుతానికి అక్కడ మా కరస్పాండెంట్ ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. ప్రేమ్, ఏం జరుగుతోంది? ఎంతసేపట్లో ఆ ఖైరతాబాద్ భారీ గణపతి విగ్రహాన్ని నిమజ్జనం చేయనున్నారు? టెక్నికల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయన్నారు, అవన్నీ కూడా తొలగిస్తున్నారా? ఏం జరుగుతోంది అసలు? ఇంకా ఎంత టైం పట్టొచ్చు?
ఏదైతే హైదరాబాద్ కి ఆ చార్మినార్ ఎట్లయితే ఒక సింబాలిక్ గా ఉంటుందో, ఖైరతాబాద్ గణేష్ కూడా దాదాపు డెబ్బై ఏండ్ల నుంచి అంతే సింబాలిక్ గా ఉందని చెప్పి చెప్పుకోవాలి. దాంట్లో భాగంగా అయితే ప్రస్తుతం మనం తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం. పొద్దున ఆరున్నరకు ప్రత్యేక పూజలన్నీ చేసుకొని అక్కడ నుంచి ఆ అయితే ఖైరతాబాద్ వినాయకుడు ఆ బయలుదేరడం జరిగింది నిమజ్జనానికి. ఆ ప్రస్తుతం మనం ఉన్నటువంటి తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గరకి రావడానికి దాదాపుగా మూడున్నర గంటల పాటు సమయం పట్టింది. ఒక్కొక్క ఆ ఏదైతే జంక్షన్ ను సిగ్నల్ ను దాటుకుంటూ ఇప్పుడే ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ నుంచి సెక్రటేరియట్ మీదుగా అక్కడికి కొద్దిసేపటి ఎందుకంటే.